Hi friends, this is Rama from Ramaa Dazzlers. ఈరోజు నేను మీకు హోమ్ మేడ్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుదీనా పువ్వు. ఈ పుదీనా పువ్వు మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. వామ్ పువ్వు ఇది కూడా ఆన్లైన్లో దొరుకుతుంది. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చకర్పూరం. ఇది అందరికీ తెలిసిందే. ఈ పచ్చకర్పూరం, పుదీనా పువ్వు, వామ్ పువ్వు ఈ మూడింటిని కూడా సమపాళ్ళలో తీసుకోవాలి. దీని ద్వారా ఒక అద్భుతమైన ఔషధ గుణాలున్న ఆయిల్ తయారవుతుందండి. నేను దీన్ని తయారు చేయడానికి ఒక బాటిల్ తీసుకున్నాను. మీకు జస్ట్ చూపించడం కోసం ఒక ప్లాస్టిక్ బాటిల్ని యూజ్ చేస్తున్నాను. మీరైతే గాజు సీసాని మాత్రమే యూజ్ చేయండి. ఎందుకంటే గాజు సీసాలో మనం ఈ ఆయిల్ని తయారు చేసుకొని నిల్వ ఉంచడం ద్వారా దీని పవర్ అనేది తగ్గకుండా ఉంటుంది. నేను ఈ మూడింటిని కూడా ఆయుర్వేదిక్ షాప్లో తీసుకున్నాను. మూడు కూడా సమపాళ్ళలో తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక బాటిల్ తీసుకుని దానిలో ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని, పుదీనా పువ్వు, వామ్ పువ్వు, పచ్చకర్పూరం, ఈ మూడింటిని కూడా మిక్స్ చేసేసానండి. ఇది ఇలా మిక్స్ చేయగానే దాని పని స్టార్ట్ చేస్తుంది. ఆయిల్ అలా కరిగిపోతూ ఆయిల్ వచ్చేస్తూ ఉంటుంది మనకి. నేను దీన్ని స్టోర్ చేసేసాను. మనకి హాఫ్ అన్ అవర్లో ఒక అద్భుతమైన ఔషధ గుణాలున్న ఆయిల్ తయారవుతుంది. ఈ ఆయిల్ని చిన్నగా మనం చేతి వేళ్ళతో తీసుకొని జస్ట్ వాసన చూడడం వలన మనకి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయండి. ఆ తర్వాత మీకు శరీరంలో ఎక్కడ ఏ పార్ట్లోనైనా నొప్పిగా అనిపిస్తే ఈ ఆయిల్ని కొద్ది మోతాదులో తీసుకొని అప్లై చేయడం ద్వారా మనకి ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. చిటికలో ఉపశమనం కలుగుతుంది. ఇది ఒక అద్భుతమైన ఔషధ గుణాలున్న రామతైలం. దీనిని రామతైలం అని కూడా పిలుస్తారు. ఈ ఆయిల్ని యూస్ చేయడం వలన కరోనా కూడా మన దరిదాపుల్లోకి రాదు. ఇది చిన్న పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ మాస్క్కి చిన్నది అప్లై చేయడం వలన వాళ్ళకి ఎటువంటి శ్వాసకోశ ఇబ్బందులు కానీ, కరోనా లాంటి వ్యాధులు కానీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయండి. అండ్ మీరు జస్ట్ చిటికెడు ఈ నూనెని అరచేతులకి రాసుకుని దాన్ని వాసన పీల్చడం వలన మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ తక్షణమే పెరుగుతాయి. ఇలా మనం అరచేతుల్లో ఈ ఆయిల్ని అప్లై చేసుకోవడం వలన శానిటైజర్ లాగా కూడా మనకి ఉపయోగపడుతుందండి. చూసారుగా, కొద్ది కొద్దిగా ఆయిల్ అయిపోతూ ఉంది. నేను జస్ట్ ఈ మూడింటిని మిక్స్ చేసి కొద్దిసేపే అయింది. హాఫ్ అన్ అవర్లో పూర్తిగా ఆయిల్ వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక లైక్ చేస్తే